హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇక ఇదే నా ఆఖరి వీడియో అవుతుందండి. ఛానల్లో 784 వీడియోస్ ఉన్నాయి. 1448 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ముందుగా ఈ విషయాన్ని నేను వాళ్లకు తెలియజేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. 1448 మంది సబ్స్క్రైబర్స్లో ఫుల్ వీడియోస్ చూసేవాళ్ళు ఉన్నారు, షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ అభిప్రాయాలని అప్పుడప్పుడు నాకు వీడియోస్ పెట్టినప్పుడు షేర్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళ కోసము రెస్పాన్సిబిలిటీగా చెప్పాలి అనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో చేస్తున్నానండి. సో నన్ను క్షమించగలరు వీడియోస్ పోస్ట్ చేయనందుకు. సో ఎందుకోసము అంటే ఛానల్ సక్సెస్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సో దాంట్లో నేను చేసే మిస్టేక్స్ కూడా చాలా ఉన్నాయి. రెగ్యులర్గా వీడియోస్ని పోస్ట్ చేయలేకపోతున్నాను. ఛానల్ అనేది గ్రోత్ అవుతూ అవుతూనే మళ్ళీ కింద పడిపోతుంది. ఎందుకంటే యూట్యూబ్లో కంటెంట్ పెట్టుకొని మనము ఛానల్ కనుక పెట్టుకుంటే ప్రతిరోజు రెగ్యులర్గా ఫుల్ వీడియోస్ చేసేవాళ్ళు ఫుల్ వీడియోస్ పోస్ట్ చేయాలి, షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసేవాళ్ళు షార్ట్ వీడియోస్ పోస్ట్ చేయాలి. వీలైనంత మట్టుకు సక్సెస్ అవ్వాలంటే ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టాలి. సో అప్పుడే ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది. ఈ విషయం నాకు తెలుసు, కానీ నేను చేయలేకపోతున్నానండి. చాలా ఎలాగంటే ఒక 1 వీక్ వీడియోస్ పోస్ట్ చేయడము, సో 2 వీక్స్ 1 వీక్ గ్యాప్ రావడము, మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేయడము. సో దీనివల్ల కూడా గ్రోత్ ఉండట్లేదు. ఇంకా ఆ భగవంతుడికే నిర్ణయానికి వదిలేశానండి ఈ ఛానల్ గ్రోత్ విషయానికి వస్తే. ఎందుకోసం అంటే అందరూ సక్సెస్ కోసం కష్టపడుతూ ఉంటారు, కానీ ఆ సక్సెస్ వస్తే కష్టపడతాను, సో నాకు సపోర్ట్ దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా అందుకే భగవంతుడి కోర్టులోనే వదిలేశాను. 784 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఈ వీడియోస్లో గనక ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఏదైనా ఒక వీడియో వైరల్ అయ్యి నాకు మంచి వాచ్ టైం వచ్చి మళ్ళీ నా ఛానల్ పికప్ అయితే తప్పకుండా మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేస్తానండి. ఇంకా అప్పటి వరకు వీడియోస్ పెట్టదలుచుకోలేదు. ఇది నేను నిర్ణయించుకున్నాను. ఎందుకోసమంటే 100 దారులు గోల్ మార్చుకోవాలని నేను అనుకునే మనస్తత్వం నాది. ఏదైనా ఒకటి మనం సక్సెస్ అవ్వట్లేదు అంటే దాని మీదే డిపెండ్ అవ్వకుండా మళ్ళీ కొత్త ధనాన్ని ఎన్నుకోవాలి, కొత్తగా ముందుకు వెళ్ళాలి అనుకునే వ్యక్తిత్వం గల అమ్మాయిని నేను. సో అందులో నేను చాలా రకాల ప్రయత్నాలు చేశాను. చాలా రకాలుగా ఎందులోనైనా ఒక దాంట్లో సక్సెస్ అవ్వాలి అని నా లైఫ్లో చాలా గోల్స్ అయితే పెట్టుకున్నాను. ప్రతి గోల్ సక్సెస్ వరకు వచ్చి నా కాళ్ళ దాకా వచ్చి వెనుదిరిగింది తప్ప ఆ సక్సెస్ నేను చూడలేకపోయాను. ఇది నా ప్రయత్న లోపమా లేకపోతే ఏ లోపమో నేను తెలుసుకోలేకపోతున్నాను. విజయం కోసము పోరాటం చేసి విజయం కోసం చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ విజయం రాకపోతే వెనుకడుగు వేసేవాళ్ళు ఉండకూడదు అనేది నా ఉద్దేశము. ప్రతి దాంట్లో మోటివేషన్ వీడియోస్లో కూడా అదే చెప్తాను, వెనకడుగు వేయొద్దు, ముందడుగే వేయాలి అని. కానీ ఒక 100 సార్లు మనము ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏదైనా ఒక గోల్లో మనం వెనుకడుగు పడిపోతున్నాము, సక్సెస్ దాకా వచ్చి సో దగ్గర దాకా వచ్చి మళ్ళీ వెనుకకు వెళ్ళిపోయింది అని అన్నప్పుడు ఒకసారి ప్రయత్నం చేయాలి, రెండుసార్లు ప్రయత్నం చేయాలి. ఇంకా తర్వాత మళ్ళీ ప్రయత్నం చేసి విఫలం అవుతాము అని అనుకున్నప్పుడు ఆ ప్రయత్నాన్ని పక్కన పెట్టడమే మంచిదని భావించుకొని ఇంకా ఈ ఛానల్ విషయానికి వస్తే భగవంతుడికే నిర్ణయిస్తున్నానండి. ఎందుకంటే 784 వీడియోస్ ఉన్నాయి, 1448 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు నా ఛానల్లో. సో ఇందులో ఆ భగవంతుడి కృప కనుక ఉంటే ఏదైనా ఒక వీడియో ఎప్పుడైనా సరే సక్సెస్ అయ్యి మంచి వాచ్ టైం వచ్చి మళ్ళీ నా ఛానల్ని కనుక పికప్ అయితే నాకు సక్సెస్ వస్తే తప్పకుండా మళ్ళీ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. ఒకవేళ అలాంటి సందర్భము రాకపోతే ఇంకా నా ఛానల్లో వీడియోస్ పెట్టొద్దు అని నేను నిర్ణయించుకున్నాను. ఎందుకోసమంటే ప్రతిదీ ఎదురు చూస్తూనే ఉంటాము. ఎంతవరకు అంటే మనము మన ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు, మనకు సహనం ఉన్నంత వరకు వెయిట్ చేస్తాము, భరిస్తాము, చేస్తాము. కానీ ఆ సహనాన్ని మనం మిస్ అవుతున్నాము, దానివల్ల మనము ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాము అన్నప్పుడు ఆ దారిని మనము వదిలేయడమే మంచిది. అందుకోసమే నేను తీసుకున్న నిర్ణయం అండి. ఎందుకంటే ఇప్పటి వరకు 784 వీడియోస్ పెట్టాను. వీడియోస్లో ఏ లోపం ఉందో తెలీదు. నేను సక్సెస్ కాకపోవడానికి నా మిస్టేక్స్ కూడా ఉన్నాయి. ఒకటే మిస్టేక్ కనబడుతుంది ఎక్కడ చూసినా సరే, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడం. ఆ రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోవడానికి 1.25 లక్ష కారణాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఆ కారణాల వల్ల నేను సక్సెస్ అవ్వట్లేదు కావచ్చు అని అనుకుంటున్నాను. ఏది ఏమైనా సరే ఆ భగవంతుడు కనుక నిర్ణయిస్తే తప్పకుండా ఈ ఛానల్ మంచి సక్సెస్ అయ్యి నా లైఫ్ ఈ ఛానల్లో మళ్ళీ ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఆ భగవంతుడికే నిర్ణయిస్తున్నాను. ఎందుకంటే ఏదైనా సరే నేను భగవంతుణ్ణి మాత్రమే నమ్ముతాను, ఆ దేవుడికే నిర్ణయాన్ని వదిలేస్తాను. మళ్ళీ ఎటువంటి లైఫ్ ఇచ్చినా, ఎటువంటిది నా ముందు పెట్టినా సరే దాన్ని ఆనందంగా సంతోషంగా స్వీకరిస్తాను. అలాగుంటేనే లైఫ్లో ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని మార్పు వచ్చినా సరే మనం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాము అనేది నా ఉద్దేశము. అందుకోసమే ఇంకా ఈ ఛానల్కి సంబంధించి ఏ విషయాలైనా సరే ఏవైనా సరే ఆ అమ్మవారికి, ఆ శ్రీ మహాలక్ష్మికి వదిలేస్తున్నాను. సో ఆమె నిర్ణయిస్తుంది. గ్రోత్ ఉండి తప్పకుండా మంచి వాచ్ టైం కనుక వచ్చి ఏదైనా వీడియో సక్సెస్ అయ్యి వైరల్ అయ్యి గనక మళ్ళీ నా ఛానల్ ఇంకా నా చేతిలోకి వస్తే తప్పకుండా అప్పటి నుంచి వెళ్ళి వీడియోస్ కంటిన్యూషన్గా డైలీ పెడతాను. ఇంకా అప్పుడు వెనుకకు తిరిగి చూడను. ఒకవేళ అలాగ జరగకపోతే ఇంకా ఈ ఛానల్లో ఎటువంటి వీడియోస్ పెట్టకూడదు అని నిర్ణయించుకున్నాను. ఇంకా నన్ను సపోర్ట్ చేసి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రపంచంలో శ్రేయోభిలాషులు, స్నేహితులు, ఆత్మీయులు ఉన్నవారు, మనుషులుని ఇంతమందిని పొందినవారు నిజమైన ధనవంతులు అని కొటేషన్ పెట్టుకున్నానండి. ఏదైనా సరే మనుషులు తన చుట్టూ ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉంటాడు ఒక మనిషి. భగవంతుడు ఇచ్చింది ఏదైనా సరే ఈ లోకంలో ఏదైనా తీసుకొని వెళ్ళగలుగుతాడు కావచ్చు, కానీ మన మంచితనాన్ని, మన మాటని ఎప్పుడు తీసుకెళ్ళలేడు. వీటి వల్ల మనము నష్టపోతాము కావచ్చు, మనుషులను కోల్పోతాము కావచ్చు, కానీ ఏదైనా జరగరాంది జరుగుతుంది కావచ్చు. కానీ ఒకటి, మనము గనక తప్పు చేయకపోతే ఆ భగవంతుడు ఎప్పటికైనా సరే మనని ఒక గొప్ప స్థానంలో నిలబెడతాడు అనేది నా నమ్మకం అండి. ఇంకా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ ఆ శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైఫ్లో ఏదైనా సరే కష్టపడండి. ఇప్పుడు ఈ గోల్, ఈ ఛానల్లో సక్సెస్ కాలేకపోవచ్చు, కానీ నా జీవితంలో తప్పకుండా ఏదో ఒక విషయంలో నేను తప్పకుండా సక్సెస్ అవుతాను అన్న నమ్మకం నాకుంది. ఒక నా పిల్లలకు తల్లిగా, నా పిల్లలని గొప్ప స్థానంలో నిలబెట్టిన తల్లిగాను, లేకపోతే నా భర్తకి తోడుగా ఉండి నీడగా ఉండే భార్యగాను, ఏదో ఒక రకంగా ఒక చెల్లిగానో ఒక అక్కగానో ఇందులో అయినా సక్సెస్ అవుతాను. పుట్టినప్పుడు తప్పకుండా ఏదో రకంగా ఎవరమో ఒకరము తప్పకుండా ఏదో ఒక విషయంలో సక్సెస్ అనేది చూస్తాము. సక్సెస్ అంటేనే ఇదే నా గోలు, ఇదే నాది ఆశయము, ఆ ఆశయాన్ని కోల్పోతే అన్నీ కోల్పోయాము అని ఎప్పుడు ఎవరు అనుకోకూడదు. ఆశయాన్ని మార్చుకుంటూ, ఆశలన్నీ మార్చుకుంటూ, అభిరుచులను మార్చుకుంటూ అందమైన జీవితాన్ని నిలబెట్టుకోవడమే నిజమైన జీవితం అని నేనంటాను.
ఇంక ఇలాగైతే ఫ్రైడే రోజు చక్కగా పూజ చేసుకున్నాను, అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా మీకందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు వీలైతే తప్పకుండా కామెంట్స్ పెట్టండి, మీ అభిప్రాయాలను షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని ఆ భగవంతుడికి, ఆ అమ్మవారికే వదిలేస్తున్నాను. ఇంకా ఆ అమ్మవారు కనుక ఈ ఛానల్ సక్సెస్ అయ్యే అవకాశం కనుక కల్పిస్తే మళ్ళీ మంచి వీడియోస్తో, మంచి మోటివేషనల్ బ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. ఒకవేళ అలాంటి అవకాశము ఇవ్వకపోతే అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ వీడియోని ఆఖరి వీడియోగా సెలవు తీసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching.